ప్రియ గ్రామస్తులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేసుకున్నానండి. ఈ సమయంలో కీర్తన పాడుకుంటూ దేవుణ్ణి మహింపరచుకుందాం. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. విసిరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది ఈ లోకములో. ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. విసిరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది ఈ లోకములో. నేతగాడి నాడి కంటే వడిగా మారి సాగుచున్న క్షణములు నిట్టూర్పుతో, నేతగాడి నాడి కంటే వడిగా మారి సాగుచున్న క్షణములు నిట్టూర్పుతో. జీవితమే ఓ శాపముగా, జీవనమే పోరాటముగా, జీవితమే ఓ శాపముగా, జీవనమే ఓ పోరాటముగా బ్రతుకుచున్న నీకు యేసే శాంతి, బ్రతుకుచున్న నీకు యేసే శాంతి. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం, యేసులేని జీవితం అగమ్య గోచరం. విసిరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది లోకములో. హల్లెలూయా.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. యేసును గురించినటువంటి వార్త మీకు తెలియచేయటానికి, మీ మధ్యలోనికి రావడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్పి వాక్య భాగము తెలియచేస్తుంది. ఈ లోకము సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు తన నోటి వాక్కు చేత ఈ సృష్టిని నిర్మించి సృష్టి నిర్మాణకుడుగా ఉన్నటువంటి ప్రభువు మనిషిని మాత్రము తన చేతులతో నిర్మించాడు. తన చేతులతో నిర్మించబడినటువంటి మనుషుడికి మనుషుడి యొక్క నిర్మాణంలో ఎక్కడా కూడా మరణాన్ని పెట్టలేదు.
శాశ్వత కాలము దేవుడు ఎలా అయితే నివాసం చేస్తున్నాడో, జీవిస్తూ ఉన్నాడో, అదే విధముగా తన స్వరూపంలోనే మనుషుడు కూడా ఉండాలని దేవుడు ఉద్దేశించి మన స్వరూపమందు మన పోలికలో ఒక నరుడిని తయారు చేద్దామని చెప్పి దేవుడు ఉద్దేశించి నరుడిని సిద్ధపరిచి వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మీరు ఫలించి వృద్ధి పొంది భూమిని నింపండి. అలాగే ఈ ఉన్నటువంటి ఫలవృక్షములన్నీ కూడా మీ స్వాధీనపరిచి ఉన్నాను, మీరు తినండి, ఒక్క ఫలము మాత్రము తినొద్దని వారికి ఆజ్ఞాపించాడు. ఎందుకయ్యా అంటే ఆజ్ఞ అతిక్రమిస్తాడా, ఆజ్ఞకు లోబడి ఉంటాడా అని పరీక్ష పెట్టినప్పుడు అక్కడ ప్రారంభ పురుషుడిగా, ప్రారంభ స్త్రీగా స్త్రీగా ఉన్నటువంటి ఇరువురు కూడా ఆజ్ఞను అతిక్రమించి పాపాన్ని కొనితెచ్చుకున్నారు. పాపాన్ని కొనితెచ్చుకుని దేవుడు ఏ పనైతే చేయొద్దన్నాడో ఆ పని చేయటానికి వారు ముందుకు వచ్చారు. అంటే దేవుడు చేయొద్దన్నటువంటి పని వారు చేసి ఆజ్ఞను అతిక్రమముతో పాపము కొని తెచ్చుకున్నారు. అయితే ఆ పాపము కొని తెచ్చుకుంటం వలన మరణాన్ని కొని తెచ్చుకున్నారండి. దేవుడు ఎప్పుడు కూడా మనిషి చనిపోవాలని కోరుకోలేదు. మనిషి తన రూపములో ఉంటూ, తన పోలికలో ఉంటూ తను జీవించినట్టుగానే ఈ మనిషి ప్రతి మానవుడు జీవించాలని కోరుకుంటే మనుషుడు ఆజ్ఞ అతిక్రమమును బట్టి పాపాన్ని కొని తెచ్చుకున్నాడు. ఏ జీవితము కూడా శాశ్వత జీవితముతో జీవించాలని దేవుడు కోరుకుంటే ఈ జీవితము శాశ్వతము కాదని మరణాన్ని కొని తెచ్చుకున్నటువంటి మనుషుడు దేవునికి దూరమై ఎడబాటుగా జీవిస్తున్నాడు. అటువంటి ఎడబాటుగా ఉన్నటువంటి ఆ మనుషుడికి మళ్ళీ దేవుడు తన దగ్గరకు చేర్చుకునటానికి ఆత్మస్వరూపిగా ఉన్నటువంటి దేవుడు నరరూప దారుడు ధరించి మానవ మాత్రుడుగా రెండు వేల సంవత్సరాల క్రితము భూలోకానికి వచ్చాడండి. భూలోకానికి మనిషి రూపంలో సంపూర్ణమైనటువంటి మానవుడుగా, సంపూర్ణమైనటువంటి దేవుడుగా వచ్చినటువంటి దేవాతి దేవుడు ఈ లోకములో మనిషి ఎలా జీవించాలి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని మాట్లాడుతూ ఉన్నాడు. మనిషి యొక్క హృదయ ఆలోచనలన్నీ చెడిపోయినాయి, మనిషి యొక్క ఆలోచన తలంపులన్నీ కూడా చెడ్డవై ఉన్నాయి. ఎక్కడా కూడా మనిషికి మనిషికి పడక వ్యసనములతో, పాపముల చేత, అపరాధముల చేత, దొంగతనముల చేత, కక్షలతో, క్రోధములతో, అసూయలతో, అపవిత్రతతో నిండిపోతున్నటువంటి మనుషుడు ఈ లోకములో కొట్టుమిట్టలాడుతుంటే ఆ మనుషుడికి బ్రతుకు నేర్పించడానికి ఏ విధముగా జీవించాలి, ఏ విధముగా జీవిస్తే నువ్వు పుణ్యలోకానికి వెళతావని మానవుడి మీద ఉన్నటువంటి ప్రేమలను బట్టి ఆయన ఈ లోకంలోనికి మానవ మాత్రుడిగా వచ్చాడు. తన మహిమను విడిచి ఈ లోకములో మానవులు చేసినటువంటి పాపములు, అపరాధములను బట్టి, మనుషుడి యొక్క దోషములను బట్టి మరణము పొందినంతగా ఆయన శ్రమలు అనుభవించడానికి ఈ లోకంలోకి వచ్చాడండి. ఈనాడు అనేక మంది ఏ విధముగా పుణ్యకార్యాలను బట్టి, దాన ధర్మాలను బట్టి, తీర్థయాత్రలను బట్టి ఏ విధముగా నేను పుణ్యలోకానికి వెళతాను, ఏ విధముగా స్వర్గలోకానికి వెళ్ళాలి అని తలంపులతో మనిషి వెంపర్లాడుతూ లోకంలో తిరుగుతూ ఉన్నాడు. నీ దాన ధర్మాలు, నీ పుణ్యకార్యాలు నిన్ను పరలోక రాజ్యానికి చేర్చలేవు.
ఏ దేవుడైతే నిన్ను ప్రేమించి తన స్వరక్తం ఇచ్చి నిన్ను కొన్నాడో, ఏ దేవుడైతే నిన్ను ప్రేమించి నువ్వు మార్పు చెందాలని, మారు మనసు పొందాలని నీ గురించి తన ప్రాణ త్యాగమును చేశాడో, ఆ దేవుని యందు విశ్వాసముంచిన వారు మాత్రమే పుణ్యలోకానికి వెళతారని చెప్పి వాక్య భాగము తెలియజేస్తుంది. పరిశుద్ధ లేఖనము బైబిల్ గ్రంథము తెలియజేస్తున్న విధముగా సర్వలోక భూ నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందమని మాట్లాడుచు ఉన్నదండి. ఒక వ్యక్తిని కాదు, ఒక కులాన్ని కాదు, ఒక మతాన్ని కాదు, ఒక ప్రాంతమని కాదు, సర్వ భూలో నివాసులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలుగా, నువ్వు ఏ కులపు చెందిన వ్యక్తివైనా, ఏ వర్గానికి చెందిన వ్యక్తివైనా, ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తివైనా, నువ్వు స్త్రీ పురుషుడివైనా, నువ్వు చిన్నవాడువైనా పెద్దవాడవైనా, నీవు ఏ విధానములో నీవు ఉన్నప్పటికైనా నీ పాపములు ఒప్పుకుని ఆయన అంగీకరిస్తే చాలు, నిన్ను స్వీకరించడానికి, నిన్ను రక్షించడానికి, తన రాజ్యానికి వారసుని వారసురాలు చేసుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయ్యో, నేను రక్షింపబడలేనే, నా పాపములను ఒప్పుకోలేనే, ఎవరి దగ్గర ఒప్పుకోవాలని అనుకుంటున్నావేమో, యేసుక్రీస్తు యొక్క పాదముల చెంత నీ పాపములను ఒప్పుకుని విడిచిపెడితే కనుక నిన్ను కడిగి శుద్ధీకరించడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధముగానే ఉన్నాడండి. దానికి ఎక్కడా కూడా ఒకవేళ వెల ఎంత ఇవ్వాలనుకుంటున్నావేమో, ఉచితముగానే ఆయన ప్రతి ఒక్కరికి కూడా రక్షణ అనుగ్రహిస్తున్నాడు. ఉచితముగానే మీ పాదము మీ గ్రామానికి, మీ గుమ్మం ముందుకు ఆయన రక్షణ తీసుకొచ్చాడు. ఈ రక్షణను అంగీకరించినట్లయితే నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి క్రీస్తు, నీ కొరకు రక్తము కార్చినటువంటి క్రీస్తు ఆయన ఉచితముగా ఇచ్చిన రక్షణను పొందుకుంటే కనుక నిన్ను తన రాజ్యానికి వారసుని చేస్తానంటున్నాడు. నిన్ను గురించి, నన్ను గురించి, ఏ వ్యక్తిని గురించి, ఒక వ్యక్తి గురించి ఒక ప్రాణత్యాగం చేయరండి. ఎవరు కూడా ఒకరి కొరకు మరొకరు దెబ్బలు తినరు. కానీ ప్రతి ఒక్క మానవుడి కొరకు, మనుషుడు చేసినటువంటి పాపముల కొరకు ఆయన గాయములు పొందబడ్డాడు, రక్తము కార్చాడండి. ప్రాణం పెట్టినంతగా ఈనాడు లోకాన్ని ప్రేమించాడు. ఆ లోకాన్ని ప్రేమించినటువంటి ఆ ప్రభువు నువ్వు నశించిపోవడం ఇష్టము లేక సర్వ మానవాళిని ఆహ్వానిస్తున్నాడు. బూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందమని ఆయన ప్రేమ వెల్లడి చేస్తున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, ఒకవేళ ఇంతవరకు రక్షణ లేక నువ్వు తిరుగుతున్నావేమో, పుణ్యలోకానికి వెళ్ళడానికి మార్గము కానక నువ్వు తిరుగుతుంటే మార్గమై ఉన్నటువంటి క్రీస్తుని ఆహ్వానిస్తుండగా ఆ మార్గాన్ని నువ్వు అంగీకరించి ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకో. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహాకృపగల మా తండ్రి దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. దేవా నాయన, ఈ లోకమును ఎంతో ప్రేమించిన తండ్రి దేవా, మీ ప్రియకుమారుని లోకానికి పంపించున్నారు. నా మా పాపముల నిమిత్తము నాయన తండ్రి ఆయన ప్రభా జన్మించి మరి మా అందరి కోసం నాయన తండ్రి మరి మరణించారు నాయన, తిరిగి లేచారు. మరి యొక్క ఆయన మీ యొక్క ప్రాణత్యాగమును తండ్రి గ్రామ ప్రజలందరూ కూడా తెలుసుకొని నా తండ్రి ప్రభా మీ అందు విశ్వాసం ఉంచినప్పుడు మరి ప్రభా నిత్య జీవం పొందుకున్నట్టుకు నా తండ్రి ప్రభా మీరు ఉచితమైన కృపను అనుగ్రహిస్తానంటున్నారు ప్రభా. మరి యొక్క విన్న వాక్యమును బట్టి తండ్రి ఎందరైతే నాయన తండ్రి మరి ఆకర్షింపబడ్డారో నాయన తండ్రి వారి హృదయాల్లో మీరు కార్యం జరిగించండి, సహాయం చేయండి. ఈ గ్రామ ప్రజలందరికీ కూడా క్షేమమును నా తండ్రి ప్రభా ఈ గ్రామ ప్రజలందరినీ రక్షించమని సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.